దేవుని కథలో ఆయన ఎప్పుడూ పరిపూర్ణమైన వారిని ఎంచుకోలేదు. ఆయన లోపాలున్న వారిని ఎంచుకుని వారిని తన అద్భుతమైన ప్రణాళిక కోసం రూపాంతరం చెందిస్తాడు. అలాంటి ఒక గొప్ప సంక్లిష్టమైన జీవితం యాకోబుది. అతని పేరుకు అర్థం మోసగాడు. అతని జీవితం మోసంతో మొదలైంది, భయంతో నిండింది, కన్నీళ్లతో తడిసింది. కాని అదే జీవితం దేవుని వాగ్దానంతో నిండింది, దైవిక ప్రత్యక్షతతో ప్రకాశించింది మరియు దేవునితో జరిగిన ఒకే ఒక్క రాత్రి పోరాటంతో శాశ్వతంగా మారిపోయింది. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, ఇది ఒక జాతి పుట్టుక కథ, దేవుని కృప యొక్క లోతైన విశ్లేషణ. అబ్రాహాము కుమారుడైన ఇస్సాకు తన భార్య రిబ్కా గొడ్రాలుగా ఉన్నందున ఆమె కోసం దేవునికి ప్రార్థించాడు. దేవుడు అతని ప్రార్థన విని రిబ్కా గర్భవతి అయ్యింది. కాని ఆమె గర్భంలో ఇద్దరు పిల్లలు తీవ్రంగా పెనుగులాడుతుంటే ఆమె ఆ బాధను భరించలేక, నాకు ఎందుకిలా జరుగుతోంది అని దేవునిని వేడుకుంది. అప్పుడు దేవుడు ఆమెతో ఒక గొప్ప ప్రవచనం పలికాడు. నీ గర్భంలో రెండు జనాంగాలు ఉన్నాయి. పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు. సమయం వచ్చినప్పుడు ఆమె కవలలను కన్నది. ముందుగా పుట్టినవాడు ఏశావు, వేటగాడు. తర్వాత పుట్టినవాడు యాకోబు, శాంత స్వభావం కలవాడు. ఒకరోజు ఏశావు వేటకు వెళ్లి ఆకలితో అలసటతో తిరిగి వచ్చాడు. ఆ సమయంలో యాకోబు చిక్కుడుకాయల కూర వండుతున్నాడు. ఏశావు, ఆ ఎర్రని కూరలో కొంచెం నాకు పెట్టు, ఆకలితో చచ్చిపోతున్నాను అని బ్రతిమాలాడు. యాకోబు తన అన్న బలహీనతను గమనించాడు. సరే, పెడతాను, కాని ముందుగా నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు అమ్ము అన్నాడు. ఆ కాలంలో జ్యేష్ఠత్వపు హక్కు అంటే తండ్రి ఆస్తిలో రెట్టింపు భాగం, కుటుంబానికి నాయకత్వం. కాని ఏశావు, చూడు, నేను ఆకలితో చచ్చిపోతుంటే ఈ జ్యేష్ఠత్వపు హక్కు నాకెందుకు అని ఒక గిన్నెడు కూర కోసం తన అమూల్యమైన హక్కును యాకోబుకు అమ్మివేశాడు. సంవత్సరాలు గడిచాయి. ఇస్సాకు ముసలివాడై కంటిచూపు కోల్పోయాడు. అతను ఏశావును దీవించాలని అనుకున్నాడు. కాని తల్లి రిబ్కా సహాయంతో యాకోబు ఏశావులా నటించి తన తండ్రిని మోసం చేసి ఆ గొప్ప ఆశీర్వాదాన్ని దొంగిలించాడు. ఇస్సాకు సందేహించాడు. స్వరం యాకోబుది, కాని చేతులు ఏశావువి అనుకుని యాకోబును మనస్ఫూర్తిగా దీవించేశాడు. కొద్దిసేపటికే ఏశావు తిరిగివచ్చి జరిగిన మోసం తెలుసుకుని గుండె పగిలి పెద్దగా ఆక్రోశంతో ఏడ్చాడు. ఆ క్షణం నుండి ఏశావు మనసులో యాకోబు మీద తీవ్రమైన పగ పుట్టింది. మా నాన్న చనిపోయిన తర్వాత యాకోబును నేను చంపేస్తాను అని శపథం చేశాడు. ఏశావు పగ గురించి తెలుసుకున్న రిబ్కా యాకోబును తన అన్నయ్య లాబాను దగ్గరకు పారిపొమ్మని చెప్పింది. యాకోబు తన తప్పుల వల్ల తన కుటుంబాన్ని వదిలి ఒక పరారిలా ఒంటరి ప్రయాణం మొదలుపెట్టాడు.
ఒక రాత్రి ఒకచోట ఆగి ఒక రాయిని తలగడగా చేసుకుని నిద్రపోయాడు. ఆ రాత్రి అతనికి ఒక అద్భుతమైన కల వచ్చింది. భూమి మీద నుండి ఆకాశం వరకు ఒక నిచ్చెన వేయబడి ఉంది. దానిమీద దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ నిచ్చెన పైన యెహోవా దేవుడు నిలబడి యాకోబుతో నేరుగా మాట్లాడాడు. నేను నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడి మళ్లీ ఈ దేశానికి తీసుకువస్తాను. నేను నీకు చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టను. యాకోబు నిద్రలేచి భయంతో నిండిపోయాడు. నిజంగా ఈ స్థలంలో దేవుడున్నాడు అనుకుని ఆ స్థలానికి ఈ బేతేలు, ఆ దేవుని గృహం అని పేరు పెట్టాడు. అతను ఒంటరి కాదని, దేవుని వాగ్దానం తనతో ఉందని అతను గ్రహించాడు. యాకోబు హారానులో తన మావయైన లాబాను ఇంటికి చేరుకున్నాడు. అక్కడ రాహేలును చూసి ఆమెను ప్రేమించాడు. రాహేలు కోసం 7 సంవత్సరాలు పనిచేయడానికి ఒప్పుకున్నాడు. కాని లాబాను యాకోబును మోసం చేసి రాహేలుకు బదులుగా ఆమె అక్క లేయాను ఇచ్చి పెళ్లి చేశాడు. మరో 7 సంవత్సరాలు పనిచేసి రాహేలును కూడా వివాహం చేసుకున్నాడు. ఒకప్పుడు మోసం చేసిన యాకోబు ఇప్పుడు తనే ఘోరంగా మోసపోయాడు. 20 సంవత్సరాల పాటు లాబాను దగ్గర పనిచేసి లేయా, రాహేలు మరియు వారి దాసీల ద్వారా యాకోబుకు 12 మంది కుమారులు, ఒక కుమార్తె కలిగారు. ఈ సమయంలో యాకోబు గొప్ప ఐశ్వర్యవంతుడయ్యాడు. 20 సంవత్సరాల తర్వాత దేవుడు యాకోబుతో నీ దేశానికి తిరిగి వెళ్ళు అని చెప్పాడు. యాకోబు తన కుటుంబంతో బయలుదేరాడు. కాని అతని హృదయంలో ఏశావు గురించిన భయం ఉంది. ఏశావు 400 మందితో తన వైపు వస్తున్నాడని వార్త విని అతను తీవ్రంగా భయపడి దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థించాడు. ఆ రాత్రి యబ్బోకు అనే రేవు దగ్గర యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి తెల్లవారే వరకు యాకోబుతో పెనుగులాడాడు. యాకోబు పట్టు వదలకుండా నీవు నన్ను ఆశీర్వదించే వరకు నిన్ను పోనివ్వను అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఇకమీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. ఎందుకంటే నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు అని చెప్పి అతన్ని ఆశీర్వదించాడు. ఆ పోరాటం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. మోసగాడైన యాకోబు దేవునితో పోరాడి గెలిచిన ఇశ్రాయేలుగా మారాడు. మరుసటి రోజు ఉదయం అతను భయపడినట్టు జరగలేదు. ఏశావు పరుగెత్తుకుంటూ వచ్చి యాకోబును కౌగలించుకుని ఇద్దరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. 20 ఏళ్ల పగ క్షమాపణతో కరిగిపోయింది. కనాను దేశంలో స్థిరపడిన తర్వాత యాకోబు జీవితం ప్రశాంతంగా లేదు. అతని కుమార్తె దీనాకు షెకెములో ఘోరమైన అన్యాయం జరిగింది. దానికి ప్రతీకారంగా అతని కుమారులు షిమ్యోను, లేవి ఆ పట్టణంలోని వారి మీద దాడి చేసి యాకోబుకు తీవ్రమైన దుఃఖాన్ని కలిగించారు.
ఈ గందరగోళం మధ్యలో దేవుడు యాకోబుతో, లేచి బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించు. నీవు నీ అన్న ఏశావు నుండి పారిపోతున్నప్పుడు నీకు కనిపించిన దేవునికి అక్కడ ఒక బలిపీఠం కట్టు అని చెప్పాడు. అది అతను ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేసిన స్థలం. యాకోబు తన ఇంట్లో ఉన్న అన్య దేవతల విగ్రహాలన్నిటినీ తీసివేసి తన కుటుంబాన్ని శుద్ధి చేసుకుని బేతేలుకు తిరిగి వచ్చాడు. అక్కడ దేవుడు అతనికి మళ్లీ కనిపించి, నీ పేరు ఇశ్రాయేలు, నీ నుండి ఒక జనాంగం, ఎందరో రాజులు వస్తారు అని తన వాగ్దానాన్ని స్థిరపరిచాడు. ఇది యాకోబు జీవితంలో ఒక ఆత్మీయ పునరుద్ధరణ ఘట్టం. అయితే ఆ ప్రయాణంలోనే యాకోబు ఎంతో ప్రేమించిన భార్య రాహేలు తన రెండవ కుమారుడైన బెన్యామీనుకు జన్మనిస్తూ మరణించింది. ఇది యాకోబు జీవితంలో మరో పెద్ద విషాదం. ఆ తర్వాత అతని పెద్ద కుమారుడైన రూబేను తన తండ్రి అపపత్ని అయిన బిల్హాతో తప్పు చేసి తన జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకున్నాడు. ఈ సంఘటన యాకోబుకు మరింత బాధను కలిగించింది. యాకోబు వృద్ధాప్యంలో అతని కుమారులు తాము అసూయపడిన తమ్ముడు యోసేపును బానిసగా అమ్మివేసి అతను చనిపోయాడని తండ్రితో అబద్ధం చెప్పారు. ఒక మూగం చంపినట్టుగా రక్తంతో తడిసిన యోసేపు అంగీని చూపించారు. అది చూసిన యాకోబు గుండె ముక్కలైంది. అతను తన బట్టలు చించుకుని ఎన్నో రోజులు ఏడ్చాడు. నా కుమారుని కోసం దుఃఖిస్తూనే నేను సమాధిలోకి వెళ్తాను అని విలపించాడు. అతని మిగిలిన కుమారులు అతన్ని ఓదార్చడానికి ప్రయత్నించినా అతను ఓదార్పు పొందలేదు. చాలా సంవత్సరాల తర్వాత దేశంలో కరువు వచ్చినప్పుడు యాకోబు తన కుమారులను ఆహారం కోసం ఐగుప్తుకు పంపాడు. అక్కడ వారు తమ తమ్ముడు యోసేపును కలిశారు. అతను ఇప్పుడు ఐగుప్తుకు అధిపతి. అనేక నాటకీయ సంఘటనల తర్వాత యోసేపు తనను తాను తన అన్నలకు బయలుపరుచుకున్నాడు. ఈ సమయంలో యాకోబు కుమారులలో యూదా పాత్ర ఎంతో మార్పు చెందింది. అతను తన తమ్ముడు బెన్యామీనుకు బదులుగా తాను బానిసగా ఉంటానని యోసేపు ముందు నిలబడతాడు. ఒకప్పుడు యోసేపును అమ్మడానికి సూచించిన యూదా ఇప్పుడు తన తండ్రి దుఃఖాన్ని చూడలేక తన తమ్ముడి కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధపడతాడు. ఈ మార్పు యూదాను తన సోదరులలో నాయకుడిగా నిలబెట్టింది. చివరికి కుమారులు తిరిగి వచ్చి యోసేపు బ్రతికే ఉన్నాడు, అతను ఐగుప్తు దేశానికి అధిపతి అని చెప్పినప్పుడు యాకోబు మొదట నమ్మలేదు. కాని వారు యోసేపు పంపిన బండ్లను చూసినప్పుడు అతని ఆత్మ తిరిగి బ్రతికినట్టయింది. నా కుమారుడు యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడా?
నేను చావకముందే వెళ్లి వాడిని చూడాలి అన్నాడు. యాకోబు తన కుటుంబంతో ఐగుప్తుకు బయలుదేరినప్పుడు బెయేర్షెబాలో దేవుడు అతనికి రాత్రి దర్శనమిచ్చి, నేను నీ తండ్రి దేవుడను. ఐగుప్తుకు వెళ్లడానికి భయపడవద్దు. నేను అక్కడ నిన్ను గొప్ప జనాంగంగా చేస్తాను. నేను నీతో కూడా వస్తాను, నిన్ను మళ్లీ తీసుకువస్తాను అని అభయమిచ్చాడు. ఆ వాగ్దానంతో యాకోబు ఐగుప్తుకు ప్రయాణమయ్యాడు. అక్కడ ఎన్నో సంవత్సరాల తర్వాత అతను తన ప్రియమైన కుమారుడు యోసేపును కలుసుకుని ఆనందభాష్పాలతో అతన్ని కౌగలించుకున్నాడు.
ఐగుప్తులో 17 సంవత్సరాలు జీవించిన తర్వాత యాకోబు మరణ సమయం దగ్గరపడింది. అతను యోసేపును పిలిపించి తనను ఐగుప్తులో కాకుండా తన తండ్రుల సమాధిలోనే పాతిపెట్టమని ప్రమాణం చేయించుకున్నాడు. ఆ తర్వాత యాకోబు యోసేపు ఇద్దరు కుమారులైన మనష్షే, ఎఫ్రాయిములను పిలిచి వారిని తన సొంత కుమారులుగా స్వీకరించాడు. అతను వారిని ఆశీర్వదించినప్పుడు ఉద్దేశపూర్వకంగా తన చేతులను అడ్డంగా పెట్టి చిన్నవాడైన ఎఫ్రాయిము మీద కుడి చేయి, పెద్దవాడైన మనష్షే మీద ఎడమ చెయ్యి ఉంచి చిన్నవాడినే ఎక్కువగా దీవించాడు. ఇది చిన్నవాడైన తానే పెద్దవాడి ఆశీర్వాదం పొందిన తన జీవితాన్ని గుర్తుచేస్తుంది. చివరిగా యాకోబు తన 12 మంది కుమారులందరినీ పిలిచి వారికి ప్రవచనాత్మకమైన ఆశీర్వాదాలను ఇచ్చాడు. రూబేను గురించి, నీవు నా జ్యేష్ఠుడవు, కాని నీ తండ్రి మంచాన్ని అపవిత్రం చేశావు గనుక నీకు ఆధిక్యత ఉండదు అన్నాడు. షిమ్యోను లేవీల కోపాన్ని ఖండించాడు. యూదాను, నీ సోదరులు నిన్ను పొగుడుతారు. నీ చేతిలో రాజదండం ఉంటుంది. షిలోహు, శాంతినిచ్చేవాడు వచ్చే వరకు అది నీ నుండి తొలగిపోదు అని దీవించాడు. ఇది భవిష్యత్తులో రాబోయే మెస్సీయకు సూచన. యోసేపును ఫలించే కొమ్మగా, దేవుని అపారమైన ఆశీర్వాదాలు పొందినవాడిగా దీవించాడు. ఈ విధంగా ప్రతి కుమారుని భవిష్యత్తును ప్రవచించిన తర్వాత యాకోబు తన చివరి శ్వాస విడిచాడు. యోసేపు, అతని సోదరులు తమ తండ్రి కోరిక ప్రకారం అతని శరీరాన్ని ఐగుప్తు నుండి కనానుకు తీసుకువచ్చి అబ్రాహాము కొన్న మక్పేలా గుహలో సమాధి చేశారు. యాకోబు కథ ఒక మోసగాడిగా మొదలై ఎన్నో కష్టనష్టాలు, పోరాటాల తర్వాత దేవుని కృపచేత ఇశ్రాయేలు అనే ఒక గొప్ప జనాంగానికి తండ్రిగా ముగిసింది. అతని జీవితం దేవుడు మన బలహీనతలను కూడా తన మహిమ కోసం ఎలా వాడుకుంటాడో చెప్పే ఒక శక్తివంతమైన సాక్ష్యం.